Twenty six by eleven ఈ తేదీని ఏ భారతీయుడు మర్చిపోలేడు, క్షమించలేడు. మన దేశ గుండెలాంటి ముంబై నగరంపై పాకిస్తానీ ఉగ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలతో చెలగాటమాడిన చీకటి రోజు. ఇది కేవలం ఉగ్రవాదుల దాడి మాత్రమే కాదు. ఆ రోజు మన దేశ భద్రతను, మన ఆత్మ గౌరవాన్ని కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం నాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఫణంగా పెట్టిందో లోతుగా చూస్తే మన గుండె తరుక్కుపోతుంది. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఎనిమిది పాకిస్తాన్ నుండి సముద్ర మార్గంలో వచ్చిన పది మంది లష్కరే తోయిబా ఉగ్రవాదులు ముంబైలో నరమేధం సృష్టించారు. Taj hotel, Oberoi hotel, C S T railway station, Nariman house ఇలా చాలా చోట్ల నాలుగు రోజుల పాటు నగరాన్ని బందీగా మార్చారు. ఈ దాడిలో నూట అరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు, వందల మంది గాయపడ్డారు. హేమంత్ కర్కరే, అశోక్ కామ్టే, మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్, విజయ్ సలాస్కర్ వంటి వీరులు దేశం కోసం ప్రాణాలర్పించారు. ఉగ్రవాది కసబ్ను ప్రాణాలకు తెగించి పట్టుకున్న హీరో తుకారాం ఓంబ్లే బలిదానాన్ని మనం ఎప్పటికీ మర్చిపోలేం. కానీ ఇంత పెద్ద దాడి జరగడానికి కారణం కేవలం ఉగ్రవాదుల క్రూరత్వమేనా? కాదు, అప్పటి మన పాలకుల అసమర్థత, నిర్లక్ష్యం కూడా. ఈ దాడికి నెలల ముందే డేవిడ్ హెడ్లీ అనే పాకిస్తానీ అమెరికన్ ఉగ్రవాది ఫహీం అన్సారీ అనే మన దేశంలోని ద్రోహితో కలిసి ముంబైలోని ప్రతి టార్గెట్ను వీడియో తీసి, మ్యాపులు గీసి పాకిస్తాన్కు పంపాడు. రెండు వేల ఆరు నుండి రెండు వేల ఎనిమిది మధ్య ఇలాంటి సముద్రపు దాడి జరగబోతోందని మన ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఎన్నోసార్లు హెచ్చరించాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హెచ్చరికలను పెడచెవిన పెట్టింది. ఒకవైపు మన కమాండోలు ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే, మరోవైపు కొన్ని టీవీ ఛానళ్లు, కొందరు జర్నలిస్టు తోడేళ్లు లిబరల్ సెక్యులర్ల ముసుగులో టీఆర్పీల కోసం లైవ్ కవరేజ్ పేరుతో కమాండో ఆపరేషన్లను ప్రత్యక్ష ప్రసారం చేశాయి. దీనివల్ల పాకిస్తాన్లోని ఉగ్రవాదుల హ్యాండ్లర్లు మన సైనికుల కదలికలను టీవీలో చూస్తూ లోపల ఉన్న టెర్రరిస్టులకు సూచనలు ఇచ్చారు. ఇది మన వీరులకు మీడియా చేసిన అతిపెద్ద ద్రోహం. దాడి తర్వాత పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకోవడానికి మన వైమానిక దళం సర్జికల్ స్ట్రైక్స్ కు సిద్ధంగా ఉన్న నాటి యూపీఏ ప్రభుత్వం దానికి అనుమతి ఇవ్వలేదు. అంతర్జాతీయ సమాజం ఏమనుకుంటుందో అనే భయంతో మన అమరవీరుల బలిదానాలకు బదులు తీర్చుకోవడానికి వెనకడుగు వేసింది. కేవలం కొన్ని కాగితాలను డాజియర్ పేరుతో పాకిస్తాన్కు పంపించి చేతులు దులుపుకుంది. ఇంతకంటే దారుణం ఇంకోటి జరిగింది. ఈ దాడి చేసింది పాకిస్తాన్ అని స్పష్టంగా తెలిసినా కాంగ్రెస్ నాయకులు ఓటు బ్యాంకు కోసం ఒక నీచమైన కుట్ర పన్నారు. దిగ్విజయ్ సింగ్, చిదంబరం వంటి వారు కాషాయ ఉగ్రవాదం పదాన్ని సృష్టించారు. దాడి జరిగిన రెండేళ్ల తర్వాత దిగ్విజయ్ సింగ్, మహేష్ భట్ కలిసి twenty six by eleven R S S కుట్రేనా అనే పుస్తకాన్ని విడుదల చేసి ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నించారు. దేశం మొత్తం కన్నీరు పెడుతుంటే అప్పటి యువరాజు రాహుల్ గాంధీ ఏం చేస్తున్నారో తెలుసా? ముంబై దాడులు జరిగిన కొద్ది గంటలకే ఢిల్లీలోని ఒక ఫామ్ హౌస్లో తన స్నేహితులతో తెల్లవారుజాము ఐదు గంటల వరకు పార్టీ చేసుకున్నారు. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఇంటెలిజెన్స్ హెచ్చరికలను పట్టించుకోకపోవడం, మీడియా బాధ్యతా రాహిత్యం, ప్రతీకారం తీర్చుకోవడంలో చేతకానితనం, ఓట్ల కోసం ఉగ్రవాదాన్ని కూడా రాజకీయం చేయడం, ఇవన్నీ చూస్తుంటే ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడి మనకు చేసిన గాయం కంటే మన పాలకులే మనకు చేసిన ద్రోహం పెద్దగా అనిపిస్తుంది కదా. ఆ రోజు అమరులైన వీరుల బలిదానాలను మనం ఎప్పటికీ మరిచిపోకూడదు. ఈ నిజాలను, ఈ ద్రోహాన్ని ప్రతి భారతీయుడికి తెలియచేయండి. జై హింద్.